అందరికీ నమస్కారాలు. శ్రీమాత్రే నమో నమ. హరి ఓం. stri purusha vashikaran, ప్రేమికుల aakarshana mantra శ్లోకం, సర్వస్వాధీనం, దేశం కంఠం, సర్వ ఏక వారణం సంహననం, vashikaran పూజ నక్షత్రం, పరిపూర్ణం ఏక వారణం, ఏకవచనం, దుష్ట ప్రయోగం, కన్విష్టం శూలం. సమస్యతో ఇబ్బంది పడుతూ స్త్రీ పురుష ప్రేమికులు విడిపోయి బాధపడుతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. పూర్తి పరిష్కారం మీకు దక్కడం జరుగుతుంది. విడిపోయి బాధపడుతూ ఉంటే six two eight one four two eight seven one seven number call చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం మీకు దక్కడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉన్నట్లయితే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి. పూర్తిగా సమస్యను చెప్పండి. ఆ సమస్య పూర్తి నివారణం చేయడం జరుగుతుంది. శత్రు సమస్య, శత్రు మానవ కంఠం, రక్తాభిషేకం, బలి పూజ కూడా చేయడం జరుగుతుంది. నమో శ్రీమాత్రే నమో నమ.